అందరికీ నమస్కారం. నేల నాకేసిన తర్వాత కూడా నాదే పై చేయి అన్నాడంట ఈ వెనకటికి ఒకడు. అలా ఉంది బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి. KCR, KTR వారిరువురి మాటలు చూస్తూ ఉంటే, ముఖ్యంగా ఈ మధ్య ఒక వీడియో చూసా, అది ముందు మీరు చూసేయండి, దాని తర్వాత మనం మాట్లాడదాం.
అక్షంతలు కలపాలి, తీర్థం పుచ్చుకోవాలి, పులిహోర ప్రసాదం తినాలి, ఊరేగింపులు తీయాలి, అంతేనా? ఈ అక్షింతలు, ఈ పులిహోర, ఈ తీర్థాలు, ఈ కాషాయ జెండాల ఊరేగింపు మన కడుపు నింపుతుందా? మన పొలాలకు నీళ్లు తెస్తుందా? ఏం లేదు. ఇక పసుపు కలప, బియ్యం కలప, అక్షింతలు కలప, ఊరూరికి వంచ, పులిహోర వండ, 10 మందికి పెట్ట, ఓట్లు దుబ్బ. तेलंगाना रियासत के मुसलमान भाइयों को, बुजुर्गों को, बहनों को मैं सलाम करता हूं। आप तमाम लोगों को मैं अदबन गुजारिश करता हूं। जिस टाइम मैं तेलंगाना जद्दोजहद के लिए निकला, अल्लाह के नाम लेके निकला। मैंने कहा अल्लाह के घर में देर हो सकता है लेकिन अंधेर नहीं है। और अल्लाह का दया हुआ, अल्लाह का फरमान आया, हमारे तेलंगाना हासिल हुआ। तेलंगाना हासिल होने के बाद हर मजहब के साथ, हर तबका के साथ, हर वो कौम के लोगों के साथ तेलंगाना गवर्नमेंट के रवैया क्या था। रमजान के टाइम पे हम तोहफा भेजते थे, हमको खुशी होती थी, अल्लाह के दुआएं मिलते थे। क्या अब तोहफा आया? क्यों नहीं आया भाई? सोचिए।
చూశారు కదా, హిందువుల్ని పొట్టు పొట్టు తిట్టి అక్కడే ఎంత హిపోక్రసీ కనబరిచారో KCR గారు. దీని గురించి సాధారణమైన భాషలో గౌరవాత్మకంగా మనం మాట్లాడగలమా? తూర్పార పట్టకుండా ఉండగలమా? ఇలాంటి హిందువుల వల్ల, KCR లాంటి హిందువుల వల్ల ఈ దేశానికి ప్రమాదం ఉన్నది. సెక్యులరిజం మాటున హిందువుల్ని తొంగలో తొక్కుతూ, వారి విశ్వాసాలని విస్మరిస్తూ, వారి మనోభావాల్ని కించపరుస్తూ కేవలం ఒక వర్గం వారిని ఆకట్టుకోవడానికి ఎంతలా దిగజారిపోతున్నారు. ఈ బతుకులు నిజంగా ఎంతటి పాప భూయిష్టమైన బతుకులు. వీరిని ఏ విధమైనటువంటి పదాలతో మనం రిప్లై ఇవ్వాలి అర్థం కాని పరిస్థితి. తండ్రి ఒక మూడాకులైతే కొడుకు ఒక పదాకులు అన్నట్లుగా KTR కూడా అదే పంథ. ఆ మధ్య KTR కూడా ఎలాంటి కూతలే కూశారు. ఆ వీడియో కూడా ఒకసారి చూడండి.
ఎవరన్నా పిల్లలు జై శ్రీరామ్ అంటే వాళ్ళకు కూడా సంజాయించాలి. జై శ్రీరామ్ అనే నినాదం కడుపు నింపదు. జై శ్రీరామ్ అనే నినాదం నీకు ఉద్యోగం ఇయ్యది.
చూశారు కదా, ఈయన కూడా హిపోక్రసీకి మారుపేరు. బయటికి వెళ్ళి జై శ్రీరామ్ అనొద్దని హిందువులు చెప్తాడు. ముస్లిం ఓటు బ్యాంక్ ఎక్కడైనా కనిపిస్తూ ఉందనుకోండి, ఎక్కువ మంది అక్కడ వారు ఉన్నారనుకోండి, అల్లాహు అక్బర్ అని చెప్పి నినాదం ఇస్తూ అల్లా అచ్చాకరేగా అని మాట్లాడుతూ, ఇంకా చెప్పాలంటే మొత్తం మతమే మారిపోతాడు అక్కడ కాసేపు. ఇటువంటి నాయకులు మనకి అన్ని చోట్ల భారతదేశంలో ఉన్నారు. ఈ మధ్య కర్ణాటకలో ఒక హత్య జరిగింది. నేహా హిరేమత్ ఆ యువతి పేరు, daughter of Congress Hubballi Dharwad municipal corporator Niranjan Hiremath. So ఈ అమ్మాయిని ఫయాజ్ అనే ఒక వ్యక్తి తనని ప్రేమించలేదని చెప్పి దారుణంగా పొడిచి పొడిచి చంపేశాడు. ఇది లవ్ జిహాద్ కిందకే వస్తుంది, క్లియర్గా ఉంది కదా. కానీ ఇదే కాంగ్రెస్ నాయకుడు, అంటే తన కూతుర్ని పోగొట్టుకున్న ఆ తండ్రి ఫస్ట్ స్టార్టింగ్ ఆ కాంగ్రెస్ ఇచ్చినటువంటి బుద్ధి, అది నేర్పించినటువంటి సిద్ధాంతమో ఏమో కానీ స్టార్టింగ్లో ఈ నిందితుడి పేరు కూడా ఎత్తడానికి ఆయన ఇష్టపడలేదు.
లవ్ జిహాద్ అని ప్రకటించడానికి కూడా ఇష్టపడలేదు. ఆ తర్వాత రియలైజ్ అయ్యి కేరళ స్టోరీలో ఎలాగైతే జరిగిందో అలాగే నా కూతురు అన్యాయం అయిపోయిందని వాపోయాడు. ఇక సోకాల్డ్ సీఎం ఉన్నాడు కదా కర్ణాటకలో, సిద్ధారామయ్య, అతగాడు ఏం చెప్పిండు అంటే ఇది కేవలం వ్యక్తిగత పోరు వల్ల, వ్యక్తిగత వివాదం వల్ల అట్లా జరిగింది, వాళ్ళు వాళ్ళు కొట్టుకు చచ్చారు అనేలాగా చాలా నెగ్లెక్ట్గా దాన్ని కొట్టిపారేశారు. ఇలాంటి నాయకులు వీళ్ళందరూ ఎవరు? సో వీళ్ళందరూ కూడా హిందువులే, ఆల్మోస్ట్ ఆల్ హిందువులే. హిందువుల్లో ఉన్నటువంటి ఇలాంటి రాజకీయ నాయకుల్ని కదా మనం ఎండగట్టాలి. సరే, ఇదంతా కాకుండా తాజాగా మరికొన్ని పొలిటికల్ కామెంట్స్ బై KTR అవి కూడా చూద్దాం. తెలంగాణ సెంటిమెంట్ ప్రయోగించి 10 ఏళ్ల పాటు అధికారంలో కొనసాగగలిగిన బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు పార్టీ పేరును టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మార్చగానే చతికిల పడాల్సి వచ్చింది. జాతీయ పార్టీ పేరుతో జాతీయ రాజకీయాలలో చక్రం తిప్పాలనే ఆశలకు ఆదిలోనే గండం పడింది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీని తెలంగాణ ప్రజలు తిరస్కరించారు. తెలంగాణలో రాజకీయ ఉనికి కోసం ఇప్పుడు కొత్త దారులు వెతుక్కునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను గాలికి వదిలివేసిందని, తాను పదవి నుంచి వైదొలిగిన 4 నెలలకే రాష్ట్రంలో రైతుల బతుకులు ఛిద్రమైపోతున్నాయని KCR ఇప్పుడు రైతు బాట పట్టి రైతుల మద్దతు సమీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్నికల ప్రచారంలో సైతం ప్రతిరోజు పొలాలకు వెళ్లి రైతులను పలుకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక ఆయన కొడుకు KTR మరో అడుగు ముందుకేసి బీఆర్ఎస్ లేకపోతే హైదరాబాదును కేంద్రపాలిత ప్రాంతంగా మార్చివేస్తారంటూ సరికొత్త పల్లవందుకున్నారు. తెలంగాణకు ఆయువు పట్టు హైదరాబాద్ నగరం కావడం, ఇక్కడ నుంచి వచ్చే ఆదాయంతోనే మొత్తం తెలంగాణ అభివృద్ధి ఆధారపడి ఉండటంతో ఈ నినాదం రాష్ట్ర ప్రజల్లో సరికొత్త సెంటిమెంట్ రగిలిస్తుంది అని ఆశపడుతూ ఉన్నారు. పార్లమెంట్లో బీఆర్ఎస్కు బలమైన ప్రాతినిధ్యం లేకుంటే బీజేపీ, కాంగ్రెస్ వంటి జాతీయ పార్టీలు హైదరాబాద్ని కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటిస్తాయని హెచ్చరించారు. వచ్చే జూన్ 2 నాటికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 ఏండ్లు నిండుతాయని, అప్పటి వరకు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని గడువు తీరుతుందని గుర్తు చేశారు. హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతం చేయడానికి కుట్రలు జరుగుతున్నాయని హెచ్చరించారు.
In fact, I am suggesting K. Chandrasekhar Rao, why don't you pitch for Hyderabad to be made the second capital of the country like Ambedkar wanted, because it is north of South India and south of North India. So it is ideally located in many ways, and most people believe that Hyderabad in that sense.
And as you mentioned, second capital, we welcome. If the nation wants, Hyderabad always welcomes such a move. We will have no objection.
మొదలది ఈ జూన్ 2 నాడు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం. సరిగ్గా 10 ఏళ్ళు నిండి 11వ ఏటికి మనం అడుగు పెడతాం.
ఈ 10 ఏళ్ల వరకే పునర్విభజన చట్టం ప్రకారం, ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారం హైదరాబాద్ ఉమ్మడి రాజధాని. నాకైతే అనుమానం ఉన్నది, సమాచారం కూడా ఉన్నది. పక్కాగా బీజేపీ కాంగ్రెస్ యొక్క ఎత్తుగడ ఏంటంటే హైదరాబాద్ను జూన్ 2 తర్వాత అవసరమైతే కేంద్ర పాలిత ప్రాంతం చేయడానికి కూడా ఈ రెండు పార్టీలు వెనుకకు పోవు. దాన్ని అడ్డుకోవాలంటే పార్లమెంటులో ఈ గులాబీ జెండా, గులాబీ కండువా ఉంటే మాత్రమే గల్లాబట్టి అడగగలుగుతాం తప్ప లేకపోతే ఈ డఫర్గాలతో కాదు.
అలా జరగొద్దు అనుకుంటే బీఆర్ఎస్కు పార్లమెంట్లో గట్టి బలం ఉండాలని కేటీఆర్ స్పష్టం చేశారు. అంతేకాకుండా ఓట్ల కోసం మన అవసరాలు తీరకుండానే గోదావరి జలాలను తమిళనాడు, కర్ణాటకకు తరలించేలా కావేరీ నదితో అనుసంధానం చేయాలని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కుట్ర చేస్తున్నదని మరో ఆరోపణ చేశారు. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో జమ్మూ కాశ్మీర్కు తాత్కాలిక ప్రాతిపదికన రాష్ట్ర హోదాను రద్దు చేసి రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం చేయటంతో హైదరాబాద్లో కూడా అదే విధంగా చేస్తుందనే భయాలు ప్రజలలో రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కేటీఆర్. అయితే జమ్మూ కాశ్మీర్కు త్వరలోనే రాష్ట్ర హోదా తిరిగి లభిస్తుందని ఈ మధ్యనే స్వయంగా ప్రధాని మోదీ ప్రకటించిన విషయాన్ని కూడా ఈయన మరిచిపోయినట్లున్నారు. హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా మార్చే ఆలోచనలపై పలు సందర్భాల్లో మోదీ ప్రభుత్వం స్పష్టత ఇస్తూ వస్తోంది. అటువంటి ప్రతిపాదన ఏదీ తమ పరిశీలనలో లేదని పార్లమెంటు ముఖంగా వెల్లడి చేసింది. అయినా ప్రజల్లో భావోద్రేకాలు రెచ్చగొట్టేందుకు కేటీఆర్, ఇతర బీఆర్ఎస్ నేతలు ఇటువంటి ప్రకటనలు చేస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రజలు తమను ఎందుకు తిరస్కరించారో ఇప్పటి వరకు ఆత్మ పరిశీలన చేసుకోలేని బీఆర్ఎస్ నేతలు ఇంకా భావోద్రేకాలు రెచ్చగొట్టడం ద్వారానే పబ్బం గడుపుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. తెలంగాణ ఉద్యమానికి కీలకమైన కొలువులు, వనరులు నీటి విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ప్రజల ఆగ్రహావేశాలకు గురయ్యామని గ్రహించే సాహసం కూడా చేయటం లేదు. పైగా తమ ప్రభుత్వంలో జరిగిన తీవ్రమైన అవినీతి అక్రమాల గురించి కూడా మర్చిపోతున్నారు, మర్చిపోయేలా చేస్తున్నారు. వీటన్నింటి నడుమ యాంటీ హిందుత్వ అనేది ఒక భుజాన వేసుకొని, యాజ్ ఏ హిందూస్గా యాంటీ హిందుత్వ ప్రోపగండాన్ని భుజాన వేసుకొని సంతుష్టీకరణ రాజకీయాలకు పాల్పడుతూ నీచమైన కోతలు కూడా కూస్తున్నారు. ఇటువంటి రాజకీయ నాయకులు మారనంత కాలం, వీరిని హిందువులు ప్రతిఘటించినంత కాలం ఐక్యంగా మారి ఇలాగే ఉంటాయి పరిస్థితులు. సెక్యులర్ హిందువులు నిద్ర లేవాలి, వాస్తవ పరిస్థితులు గ్రహించాలి, దేశాన్ని బలోపేతం చేయాలి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. దయచేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ని మాకు తెలపండి. Bharatavarshaku అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించండి. Thanks for watching. జై హింద్, జై భారత్.